పట్టుకో తేజ. పట్టుకో.
అవే వేషాలు, పెద్ద పెద్ద వేషాలు. పట్టుకోవాలి ఉయ్యాల, లేకపోతే నువ్వే కింద పడతావు. పట్టుకో, గట్టిగా పట్టుకో. ఎలా పట్టుకోవాలి చూపించు డాడీకి. తేజశ్రీ పట్టుకోవాలి నాన్న. అత్త, తాత, తాత, అమ్మ, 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 ఆవు, ఆవు, ఉప్మా వద్దు, ఆవు ఉయ్యాలు వద్దంటే ఆఫీస్. చాలా డాడీకి చెప్పు, చాలా నాన్న అని చెప్పు. వద్దని చెప్పు నాన్నకి, వద్దు వద్దని చెప్పు. ఇంకా పండు వద్దంటే ఆపేస్తావా బా? సరే తేజ గుడ్ గర్ల్ అమ్మ. ఏమైంది? కొట్టుకుందానా కాలుకి? అమ్మో దెబ్బ తగిలిందంటే. ఉయ్యాలు బలి ఊగుతున్నారు మీరు. తేజ వాళ్ళ నానమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి ఉయ్యాలు ఊపుతున్నారు తేజ పాపని. ఉయ్యాల జంప. ముందుకు చూడు, ముందుకు చూడు, ముందుకు చూడాలి, లేకపోతే పడిపోతావు. పక్కకి వెళ్తుంది ఊపు.